నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ఇప్పుడు మరికొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు. పార్టీలో ఎక్కువ కాలం ఉన్నవారికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని బీజేపీ కేంద్ర నాయకత్వం నిర్ణయం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో మాధవ్, తెలంగాణలో రామచంద్రరావుల ఎంపిక జరిగిందని తెలిపారు. రామచంద్రరావు నియామకంపై రాజాసింగ్ తీవ్ర అసంతృప్తితో బీజేపీకి రాజీనామా చేశారు. పార్టీ కోసం సర్వం ధారపోశాను. టెర్రరిస్టులకు టార్గెట్గా ఉన్న తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాకుండా ఉండటానికి బీజేపీలో నాయకులే అడ్డుపడుతున్నారు. రాష్ట్ర అధ్యక్షుడి పదవి ఎవరికి ఇవ్వాలో ముందే డిసైడ్ చేశారు. పార్టీ సింబల్ మీద గెలిచాను. రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి అందించా. స్పీకర్కు కూడా రాజీనామా లేఖను కిషన్ రెడ్డే పంపించాలని తెలిపిన ఎమ్మెల్యే రాజాసింగ్. సంగారెడ్డి పాశమైలారంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలుడు, 12 మంది కార్మికుల మృతి, పలువురికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలించారు. సహాయ చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. పాశమైలారం ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా. సహాయక చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలన్న సీఎం. అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలించిన మంత్రి దామోదర రాజనరసింహ. పాశమైలారం అగ్ని ప్రమాద ఘటన విషాదకరం. కార్మికులు, సిబ్బందిని కాపాడేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలి. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. నాకు చాలా పెద్ద బాధ్యతనిచ్చారు. అదే పనిగా నాకు చాలా సంతోషంగా కూడా ఉందని ఎమ్మెల్సీ రామచందర్రావు స్పష్టం చేశారు. నా ముందు ఎన్నో సవాళ్లు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. బీఆర్ఎస్, కాంగ్రెస్ పాలనతో ప్రజలు విసిగిపోయారు. బీజేపీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. అందరితో కలిసి అధికారంలోకి తెచ్చేలా పనిచేస్తా అని బీజేపీ తెలంగాణ నూతన అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేశారు.